హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం టెంపుల్కి వచ్చేసామండి. అది ఎక్కడ అనేది నేను చెప్తాను. అక్కడ నిత్యం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మింతకారాయ నమః శివాయ అంటూ వేదమంత్రాలు వినసొంపుగా వినిపిస్తుంటాయి. మహాకాళేశ్వరుడిగా నిర్వహించే భస్మాభిషేకం భక్తులని ఆధ్యాత్మిక ఆనంద జరిలో ఊలలాడిస్తుంది. ఓవైపు వేదంలా ఘోషించే గోదావరి, మరోవైపు అమరధామంలా బాసిల్లే రాజమహేంద్రి, ఇంకోవైపు మహాకాళేశ్వరుడి దర్శన భాగ్యం భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని పంచుతాయి. దక్షిణ భారతదేశంలోనే తొలి మహాకాళేశ్వరాలయం గోదావరి చెంత కొలువు తీరింది. ఈ ఆలయం దక్షిణాది రాష్ట్రాల నుంచి రాజమహేంద్రవరం, అదేనండి రాజమండ్రి వచ్చే భక్తులను భక్తి పారవశ్యంతో కట్టిపడేస్తోంది. రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ ఆలయ నిర్మాణానికి బీజం ఎలా పడింది అంటే, రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే మార్వాడీలతో పాటు ఉజ్జయిని వెళ్ళిన Rotary charitable trust chairman Pattapagula Venkateswararao గారు అక్కడ ద్వాదశి జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించారు. దేశం గర్వించదగ్గ ఇటువంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో, రాజమండ్రిలో గోదావరి నదీ తీరాన నిర్మించాలని నిర్ణయించుకున్నారు. ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి జరిపే భస్మాభిషేకానికి మహా అద్భుతమైన క్రతువుగా దేశవ్యాప్తంగా పేరుంది. ఈ భస్మాభిషేకాన్ని చూడటానికి దేశం నలుమూలల పెద్ద ఎత్తున భక్తులు ఉజ్జయిని వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఉజ్జయిని మహాకాళేశ్వరాలయాన్ని సందర్శిస్తే లభించే అనుభూతిని దక్షిణాది రాష్ట్రాల భక్తులకు అందించాలని మన రాజమండ్రిలో ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పవిత్ర గోదావరి నదీ తీరాన గౌతమి ఘాట్లో 2 ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా ఈ మహాకాళేశ్వర ఆలయం రూపుదిద్దుకుంది. ఇంకా గుడి విషయానికి వస్తే లోపల చూస్తూ ఉంటే అసలు మనసు అనేది ఎంత భక్తి పారవశ్యంతో మునుగు తేలుతుందంటే మాటల్లో చెప్పలేమండి. గుడి విషయానికి వస్తే చూడండి, భూమి ఉపరితలం నుంచి 55 అడుగుల పునాదితో అత్యంత ఆధునికత ఉట్టిపడేలా చేపట్టిన 109 అడుగుల గర్భాలయ నిర్మాణం, భక్తుల మనసునైతే దోచుకుంటుంది. 75 అడుగుల ఎత్తైన 4 గాలిగోపురాలు, 50 అడుగులతో అతి విశాలమైన 4 మండపాలు, 55 అడుగుల ఎత్తైన 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 నందులను మనం చూసామంటే మనసు ఆనందంతో భక్తి పారవశ్యంతో మునిగి తేలాల్సిందే. గర్భాలయానికి 4 వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించడం ఇక్కడ మరో విశేషం. 32 ద్వైత, 32 అద్వైత ఆలయాలతో కలిపి మొత్తంగా 64 ఉప ఆలయాలు ఆకట్టుకుంటున్నాయి. ఈ ఉప ఆలయాలు దర్శించుకుంటూనే మహాకాళేశ్వర గర్భాలయంలోకి వెళ్ళేలా ఆలయ నిర్మాణం అయితే చేపట్టారనమాట. నిజంగా ఆ టెంపుల్ని చూస్తూ ఉంటే మనసు చాలా ఆనందంతో భక్తిభావంతో చాలా అన్నమాట. ఇంక అది మాటల్లో చెప్పలేము. ఇంకా రాజమహేంద్రవరం మహాకాళేశ్వరి ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే భస్మాభిషేకం. ఇక్కడ రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు శాస్త్రోక్తంగా జరిపే భస్మాభిషేకాన్ని చూడటానికి వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారన్నమాట. నిజంగా ఇంత ఏమంటారు దాన్ని వర్ణించడానికి కూడా మాటలు రావట్లేదన్నమాట. అంత మంచి టెంపుల్ చూసినందుకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇది మా రాయలసీమలో కొంతమంది అయినా చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానన్నమాట. ఒకవేళ ఇంతవరకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక పెద్దవారు ఎవరైనా చూస్తుంటే కొంచెం మన్నిస్తారని కోరుకుంటూ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇంత దూరం నుంచి అంత దూరం వెళ్ళలేరు కాబట్టి జస్ట్ వీడియో చూసైనా మనకి కొంచెం భక్తి అనేది. Okay, thanks for watching.